ఇది చూస్తున్నారా? ఇదేంటంటున్నారు? చిల్లర డబ్బా. దాదాపుగా రెండున్నర కేజీలు ఉంది చిల్లర డబ్బా. మామూలుగా అయితే మనం చిల్లర మార్చుకోవాలంటే బ్యాంకులోకి వెళ్ళి నుంచొని ఆ లైన్లో మనము క్యాష్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు అంటే మనకి ఇక్కడ ఏంటంటే చిల్లర మిషన్స్ ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ చిల్లర మిషన్స్ దగ్గరికి వెళ్ళి ఈ చిల్లర అంతా వేసి మనకి ఎంత క్యాష్ వస్తుందో చూద్దాము. మా డబ్బాలో అయితే సెంట్స్ నుంచి డైమ్స్, నికిల్స్ ఇవన్నీ ఉన్నాయి మా డబ్బాలో. చెప్పా కదా, దాదాపుగా రెండున్నర కేజీల డబ్బా. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను మార్చడానికి. చూస్తున్నారు కదా, ఇదే కాయిన్ స్టార్.
మీరు ఇక్కడ చూసినట్టయితే మీరు క్యాష్ కావాలంటే క్యాష్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈ గిఫ్ట్ కార్డు కావాలంటే ఈ గిఫ్ట్ కార్డు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఎవరికైనా డొనేట్ చేయాలంటే ఆ డొనేషన్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మేమైతే ఈ గిఫ్ట్ కార్డు సెలెక్ట్ చేసుకున్నాము, ఎందుకంటే ఈ గిఫ్ట్ కార్డుకి అయితే ఎటువంటి ఛార్జెస్ లేవు. అదే మీరు క్యాష్ సెలెక్ట్ చేసుకుంటే దాదాపుగా పద్నాలుగు పర్సెంట్ అనేది ఛార్జెస్ పడుతుంది. మేము ఇక్కడ ఈ గిఫ్ట్ కార్డు సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఇట్లా మనం కాయిన్స్ వేసిన తర్వాత ఇవన్నీ లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ మిషన్ అనేది మొత్తము మనం వేసిన కాయిన్స్ అన్నింటిని క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట. పైన డిస్ప్లేలో కూడా చూపిస్తూ ఉంటుంది ఎన్ని సెంట్స్ వేసాము, ఎన్ని డైమ్స్ వేసాము, ఎన్ని నికిల్స్ వేసాము, ఎన్ని క్వార్టర్స్ వేసాము అనేది మొత్తం కౌంట్ అనేది మనకి చూపిస్తూ ఉంటుంది ఇక్కడ పైన. దాదాపుగా మనకి ఇప్పుడైతే డెబ్బై మూడు డాలర్ల దాకా వచ్చినాయి ఈ చిల్లర వల్ల. మనం ఈ గిఫ్ట్ కార్డు సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి అదేంటంటే ఈ గిఫ్ట్ కార్డ్ అనేది ప్రింట్ చేసి మనకి ఇస్తానమాట. ఈ గిఫ్ట్ కార్డు, ఈ రిసిప్ట్ ఏదైతే ఉందో మనం సెలెక్ట్ చేసుకున్న ఆ షాప్కి వెళ్ళి ఇది చూపిస్తే మనకి డెబ్బై మూడు డాలర్ల వరకు మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to THEEJAA FAMILY VLOGS.